రేషన్ బియ్యంతో నా జుట్టు ఇంత ఒత్తుగా పొడవుగా పెరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు. ఇంతకు ముందు నా జుట్టు విపరీతంగా ఊడిపోయేది, అసలు ఎన్ని వాడినా ప్రయోజనం లేదు అని అనుకున్నాను.
ఇన్
ఇంత పవర్ఫుల్ హెయిర్ ప్యాక్ వల్ల నా జుట్టు ఒత్తుగా పొడవుగా విపరీతంగా పెరిగింది. నేను మీకు ఈ వీడియోలో లైవ్ రిజల్ట్ అనేది చూపిస్తాను. మీరు ఒక్కసారి వాడితే చాలు, ఈ రెమెడీ మీకు ఫేవరెట్ అయిపోయిద్ది అనమాట. అంత బాగా వర్క్ అవుతుంది. బియ్యంలో నేను ఇది కలిపి వాడాను, అంతే నా జుట్టు విపరీతంగా ఒత్తుగా పొడవుగా పెరిగింది. ఎవరికైతే మా జుట్టు ఊడిపోతుంది, సన్నగా పిలకలాగా ఉంది, కొన్ని నెలల నుంచి కొన్ని సంవత్సరాల నుంచి ఎన్ని వాడినా ప్రయోజనం లేదు, జుట్టు గడ్డిలాగా రఫ్గా అయిపోయి జుట్టు ఊడిపోతుంది అనుకునే వాళ్ళు ఒక్కసారి ఈ ప్యాక్ ని ట్రై చేయండి. సూపర్ గా వర్క్ అవుతుంది. 100% రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. నేను వాడాను, నేను వాడాక మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను.
సో
మీకు కూడా తప్పకుండా యూజ్ అవుతుందండి. అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా మన ఇంట్లో ఉండేవి అనమాట. ఈ వీడియోలో చూపించేది నా రియల్ హెయిరే అండి. నేనేమి పిక్స్ పెట్టి పెట్టడం లేదు, నేను వాడానండి, నాకు రిజల్ట్ అనేది కనిపించింది. కేవలం 3 రోజుల్లో మీ జుట్టు కూడా ఒత్తుగా పొడవుగా స్ట్రాంగ్ గా హెల్దీగా ఉండాలి అంటే ఈ ప్యాక్ ని ఒక్కసారి ట్రై చేయండి. నేను మీకు పవర్ఫుల్ హెయిర్ ప్యాక్ ని అయితే చూపించబోతున్నాను. ఇది వచ్చేసి ఆయుర్వేదిక్ హెయిర్ రెమెడీ అన్నమాట. సో ఈ హెయిర్ ప్యాక్ మీ హెయిర్ కి పక్కాగా రిజల్ట్ అనేది కనిపిస్తుంది. చాలా బాగా వర్క్ అవుతుందండి ఇది.
సో
ముందుగా దానికోసం ఇలాగా రేషన్ బియ్యాన్ని అయితే తీసుకోండి. మీరు ఏ బియ్యం అయినా తీసుకోవచ్చండి, రేషన్ బియ్యం అయినా పర్వాలేదు.
అలానే
అలానే సోనా మసూరి రైస్ నైనా తీసుకోవచ్చు. మీరేమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. అన్ని మన కిచెన్ లో దొరికే వాటితోనే మన హెయిర్ని ఎంచక్కా ఒత్తుగా పొడవుగా పెంచుకోవచ్చు. ముందుగా ఇలాగా ఒక బౌల్ అయితే తీసుకోండి. అందులోకి 3 స్పూన్ల వరకు ఇలాగా రైస్ అయితే వేసుకోండి. ఇలా బియ్యాన్ని అయితే వేసుకోవాలి. నిజంగా చెప్తున్నానండి, ఈ ప్యాక్ అనేది మీ హెయిర్ కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ ప్యాక్ ని నేను కొంతమందికి అయితే షేర్ చేశానండి.
ఈ
వాళ్ళు వాడిన తర్వాత వాళ్ళు పిక్స్ పెట్టారండి, బిఫోర్ అండ్ ఆఫ్టర్. వాళ్ళకి చాలా బాగా వర్క్ అయిందండి. అలానే వాళ్ళ జుట్టు ఇంతకు ముందు సన్నగా పిలకలాగా ఉండేది, కానీ ఇప్పుడు వాళ్ళ జుట్టు ఒత్తుగా పొడవుగా పెరిగింది. చాలా బాగా వర్క్ అయిందండి.
ఈ
ఇక్కడ మనం 3 స్పూన్ల బియ్యాన్ని అయితే తీసుకున్నాం కదండి. ఒకసారి వాటర్ వేసేసుకొని వాష్ చేసేసుకోవాలి. ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే పోతాయి అన్నమాట. ఇక అలానే నెక్స్ట్ వచ్చేసి ఇంకొకసారి డ్రింకింగ్ వాటర్ అయితే వేసుకొని ఇంకొకసారి అయితే వాష్ చేసుకోవాలండి. ఇలా ఈ బియ్యాన్ని వాష్ చేసుకున్న ఈ వాటర్ ని అస్సలు పారేయకుండా మనం ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం ఈ రైస్ వాటర్ ని ఒక బౌల్లోకి అయితే ఎందుకు తీసుకున్నాం, అలానే ఆ రైస్ తో పవర్ఫుల్ హెయిర్ ప్యాక్ని ఎలా తయారు చేయబోతున్నాం మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ అర్థమవ్వాలి అంటే సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
అలా అనేది
అప్పుడే మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. నేను చెప్పినట్టే మీరు కూడా ఇలాగే తయారు చేసుకొని సేమ్ ఇలాగే వాడండి. మీ హెయిర్కి సూపర్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది. నేను సరైన పద్ధతిలో ఈ హెయిర్ ప్యాక్ తయారు చేసుకొని నా హెయిర్కి అయితే అప్లై చేసుకున్న తర్వాత కేవలం 3 రోజుల్లో నాకు రిజల్ట్ అనేది కనిపించిందండి. జుట్టు రాలటం అయితే పూర్తిగా తగ్గిందనమాట.
సో
ఇక ఆ బియ్యంలోకి ఒక గ్లాస్ వరకు డ్రింకింగ్ వాటర్ ని పోసుకొని ఇక స్టవ్ మీద అయితే పెట్టేసుకోండి.
రైస్
రైస్ లో ఉండే పోషకాలు జుట్టు కుదుళ్లను బలోపేతం చేసి జుట్టు పెరుగుదలకు ప్రోత్సహిస్తాయి.
అలానే
మన జుట్టు కుదుళ్లను స్ట్రాంగ్ గా చేసి జుట్టు రాలటాన్ని తగ్గిస్తుంది. బియ్యాన్ని ఇలాగా హెయిర్ ప్యాక్ లా వాడటం వల్ల జుట్టు మృదువుగా కాంతివంతంగా మారుతుంది.
ఇక
నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి కలంజీ సీడ్స్ అయితే వేసుకోండి. కలంజీ సీడ్స్ అంటే ఏంటి అని చాలా మంది అడుగుతున్నారండి. ఇవి వచ్చేసి ఉల్లిపాయ విత్తనాలండి. ఇవి మనకి మార్కెట్ లో చాలా ఈజీగా దొరుకుతాయండి. మన దగ్గరలో ఉన్న కిరాణా షాప్స్లలో చాలా ఈజీగా దొరుకుతాయి అన్నమాట. దీని రేట్ కూడా తక్కువే అండి. ఈ కలంజీ సీడ్స్ మన జుట్టుకు వాడటం వల్ల జుట్టు రాలటం తగ్గి అలానే జుట్టు పెరుగుదలకు ప్రోత్సహిస్తుంది.
ఒక
స్పూన్ వరకు కలంజీ సీడ్స్ అయితే వేసుకోండి. అలానే ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి అవిసె గింజలండి. వీటిని ఫ్లాక్స్ సీడ్స్ అంటారనమాట. అవిసె గింజలు మన జుట్టుకి చాలా మంచిదండి. ఎందుకంటే వాటిలో ఉండే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్, ప్రోటీన్లు, విటమిన్లు జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తాయి. అలానే జుట్టు రాలటాన్ని తగ్గిస్తాయి. ఇవి మన తలలో ఉన్న చుండ్రును పోగొట్టి మన జుట్టును చాలా సిల్కీగా, షైనీగా మెరిసేలాగా అందంగా చేస్తాయి. సో అందుకనే మనం ఇక్కడ ఒక స్పూన్ వరకు ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలను అయితే వేసుకోవాలి.
ఇక
నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి మెంతులని కూడా ఒక స్పూన్ వరకు అయితే వేసుకోండి. మెంతులు బంగారం కంటే కూడా ఎక్కువే అని చెప్తానండి. మన హెయిర్కి చాలా బాగా వర్క్ అవుతాయండి.
మనం
ఏ హెయిర్ ప్యాక్లో అయినా మెంతులను వాడితే చాలా మంచిదండి. మెంతులను వాడటం వల్ల మన జుట్టు విపరీతంగా ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది.
మెంతులలో
ప్రోటీన్, ఐరన్ జుట్టు కుదుళ్లను బలోపేతం చేసి రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి.
ఇందులో ఉండే
ప్రోటీన్ మరియు ఇతర పోషకాలు జుట్టు చిట్లకుండా తెగిపోకుండా మన జుట్టును స్ట్రాంగ్గా హెల్దీగా ఉంచేలాగా చేస్తాయి.
అలానే ఈ మెంతులు
మన హెయిర్కి న్యాచురల్గా కలర్ అయితే ఇస్తాయండి.
ఈ
ప్యాక్ని వాడిన తర్వాత మన హెయిర్ చాలా షైనీగా, సిల్కీగా, సాఫ్ట్గా అయితే కనిపిస్తుంది అనమాట.
సాఫ్ట్
సో ఇలాగ వీటన్నిటిని వేసి మనం ఒక 7 to 8 minutes వరకు బాగా మరిగించాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ జల్లాగైతే ఫామ్ అవ్వాలన్నమాట. అప్పుడు ఇక స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇక ఇలా రెడీ చేసిన ఈ జల్ను మనం వేడిగా ఉన్నప్పుడే ఒక బౌల్లోకి ఫిల్టర్ చేసుకోవాలి.
స్ట్రైనర్ తోటి
చల్లారితే రాదండి, గడ్డగట్టిపోయి అలాగే ఉంటుందన్నమాట. సో వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా ఒక బౌల్లోకి అయితే ఫిల్టర్ చేసుకోవాలి.
సో
ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ ఒక చిన్న లైక్ చేసి అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంత
రిక్వెస్టింగ్గా అడుగుతున్నాను కాబట్టి మీరు తప్పకుండా లైక్ చేశారే అని అనుకుంటున్నానండి. ఇంకా కూడా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి. నెక్స్ట్ ఇంకొక ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేయాలండి ఇందులో. అదొచ్చేసి అలవేరా అండి, కలబంద. ఇలాగా చెట్టు నుండి తీసిన కలబంద అయినా పర్వాలేదు, లేదు అంటే మీ దగ్గర అలవేరా జెల్ మార్కెట్లో నుండి తీసుకొచ్చిందైనా పర్వాలేదు. ఇలా చెట్టు నుండి తీసిన అలవేరా జెల్ని ఇలా కట్ చేసిన తర్వాత ఇలాగ ఎల్లో లిక్విడ్ అయితే వస్తుంది కదా అండి, దానిని అయితే క్లీన్ చేసుకోవాలి. ఇలాగ వాటర్లో ఒక 10 మినిట్స్ అలాగే ఉంచండి.
ఈ
అలవేరా జెల్ను మన హెయిర్కి ఎలా వాడాలో తెలియక ఇలాగ కట్ చేయగానే వాడేస్తారండి. అలా వాడితే మన జుట్టు అనేది విపరీతంగా ఊడిపోతుంది అనమాట.
సో
ఇలాగ కట్ చేసిన అలవేరాను మనం ఇలాగ వాటర్లో అయితే వేసుకోవాలండి. వాటర్లో వేసుకున్న తర్వాత ఒకసారి నీట్గా వాష్ చేసేసుకోవాలి.
ఇలా
కలబంద గుజ్జును వాడటం వల్ల జుట్టు పెరుగుదల ప్రోత్సహించబడుతుంది. అలానే జుట్టు ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. దీనిలోని యాంటీ ఫంగల్ లక్షణాలు చుండ్రును తగ్గించడంలో సహాయపడతాయి.
కలబంద మనకు సహజంగా కండిషనర్ లాగా పనిచేసి జుట్టును మృదువుగా తేమగా ఉంచుతుంది. అలానే మన జుట్టు కుదుళ్లను బలోపేతం చేసి జుట్టు రాలటాన్ని తగ్గిస్తుంది. మన స్కాల్ప్ పైన మన తలలో దురద మంటను తగ్గించి స్కాల్ప్ యొక్క చర్మాన్ని చల్లగా ఉంచుతుంది. దీనిలో ఉండే ఎంజైమ్స్ మన తలలో చనిపోయిన కణాలను తొలగించి కొత్త వెంట్రుకలు పుట్టేలాగా చేస్తాయి. ఇంకా మన జుట్టును తేమగా ఉంచుతుంది. సో అందుకనే మనం ఇక్కడ కలబందానైతే తీసుకున్నామండి. ఇలాగ కలబందాను గుజ్జునైతే తీసుకొని ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం కదండి రైస్ జల్ని ఆ బౌల్లోకి అయితే వేసేసుకోవాలి ఈ కలబంద గుజ్జుని. ఈ హెయిర్ ప్యాక్ చాలా బాగా వర్క్ అవుతుందండి. కేవలం 3 రోజుల్లో మీ జుట్టులో మార్పును చూసి మీరే ఆశ్చర్యపోతారు. మనం బయట మార్కెట్లో దొరికే hair serums, hair shampoos, hair gels అని ఎన్నెన్నో వాడుతూ ఉంటాము. వాటి వల్ల రిజల్ట్ 20% ఉంటుంది, 80% నష్టమే కనిపిస్తుంది. ఎందుకంటే అవి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అనేసి వాటిలో చాలా కెమికల్స్ అనేవి మిక్స్ చేసి అలా హెయిర్ ప్యాక్స్, హెయిర్ సిరమ్స్ అయితే తయారు చేస్తూ ఉంటారు. కానీ ఇలాగా న్యాచురల్ గా మనం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోనే హెయిర్ ప్యాక్ ని, హెయిర్ సిరమ్స్ ని ఇలాగా తయారు చేసుకొని మన హెయిర్ కి అప్లై చేసుకుంటే రిజల్ట్ అనేది పక్కాగా వస్తుందండి. 100% రిజల్ట్ అనేది కనిపిస్తుంది. నేను యూజ్ చేశానండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి విటమిన్ ఈ క్యాప్సిల్ అయితే వేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ షీట్ వచ్చేసి ఎంతో రేటు ఉండదండి, తక్కువ కాస్టే ఉంటుందన్నమాట. ఇలాగా మనం ఒక షీట్ ని తెచ్చుకొని పెట్టుకుంటే ఎంచక్క మన హెయిర్ కి, స్కిన్ కి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక ఇందులోకి ఒక క్యాప్సిల్ అయితే వేసుకుంటున్నానండి. మీ దగ్గర విటమిన్ ఈ క్యాప్సిల్ లేదు అంటే మీరు ఒక స్పూన్ వరకు కోకోనట్ ఆయిల్ అయినా మిక్స్ చేసుకోవచ్చు. లేదు అంటే మీరు రెగ్యులర్ గా ఏ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నారో ఆ ఆయిల్ ని ఒక స్పూన్ వరకు వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. విటమిన్ ఈ మన జుట్టుకు రక్త ప్రసరణను మెరుగుపరచడం ద్వారా కుదుళ్లను బలోపేతం చేసి జుట్టు రాలటాన్ని తగ్గిస్తుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ లక్షణాల వల్ల ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించి జుట్టు రాలటానికి కారణమయ్యే ఫ్రీ రాడికల్స్ నుండి రక్షిస్తుంది. అలానే దెబ్బతిన్న జుట్టును రిపేర్ చేయడంలో మరియు జుట్టు ఆరోగ్యంగా, స్ట్రాంగ్ గా, హెల్దీగా ఉండటంలో సహాయపడుతుంది. ఇలాగా విటమిన్ ఈ క్యాప్సిల్ ని కూడా వేసేసుకొని కలబంద గుజ్జును కూడా వేసాం కదా, ఇక వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇక మన హెయిర్ కి ఎలా వాడాలి, ఎలా అప్లై చేయాలి అనేది మీకు మొత్తం చూపిస్తానండి. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. నేను ఇలాగా సరైన పద్ధతిలో వాడాను కాబట్టి నా జుట్టు ఒత్తుగా పొడవుగా పెరిగింది. మీరు కూడా నేను చెప్పినట్టే సేమ్ ఇలానే తయారు చేసుకొని మీ హెయిర్ కి అప్లై చేసుకోండి. కేవలం 3 రోజుల్లో మీరు మీ జుట్టులో మార్పునైతే గమనిస్తారనమాట. సో మనం ముందుగా బియ్యాన్ని కడిగిన తర్వాత ఆ వాటర్ ని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాం కదా, ఇలాగా బియ్యం కడిగిన నీళ్ళని పాడేయకుండా ఇలాగ మనం షాంపూతో హెడ్ బాత్ చేస్తే కనుక మీ జుట్టు విపరీతంగా పెరుగుతుందండి. నిజంగా చెప్తున్నాను.
ఇలాగా
ఇలాగా రైస్ ని కడిగిన ఆ వాటర్లోకి మీ ఫేవరెట్ షాంపూని వేసుకోండి. మీరు రెగ్యులర్గా ఏ షాంపూని అయితే యూస్ చేస్తున్నారో ఆ షాంపూని ఇలాగా ఈ వాటర్లోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం తయారు చేసిన ఈ షాంపూతో హెడ్ బాత్ చేసుకోండి. మనం కొంచెం ఓపిక్గా మన హెయిర్కి కేర్ తీసుకుంటే మన హెయిర్ అనేది ఒత్తుగా పొడవుగా పెరుగుతుందండి. ఈ రోజుల్లో టైం అనేది ఎవరికి సరిగ్గా ఉండక హెయిర్కి కేర్ అయితే తీసుకోవట్లేదు అనమాట. సో మీ దగ్గర టైం లేదు అనుకుంటే ఇలాగా షాంపూ చేస్తూనే మీ జుట్టును అయితే పెంచుకోవచ్చండి. ప్యాక్ని వేసుకోవడానికి టైం లేదు అన్నప్పుడు ఇలాగా బియ్యం కడిగిన వాటర్లో షాంపూని మిక్స్ చేసేసుకొని హెడ్ బాత్ చేసుకోవచ్చండి. మీరు ఎప్పుడైతే తలస్నానం చేస్తారు అని అనుకుంటున్నారో అప్పుడు ఇలాగా ఈ షాంపూ తోటి మీరు హెడ్ బాత్ చేసుకోవచ్చు. ఇక మనం రెడీ చేసిన ఈ హెయిర్ ప్యాక్ని మీ హెయిర్కి అప్లై చేసుకోండి. అండ్ చక్కగా మీ హెయిర్ మొత్తానికి అప్లై చేసుకొని ఒక 40 మినిట్స్ అలాగే ఉంచండి. తర్వాత నేను చెప్పిన ఈ షాంపూ తోటి హెడ్ బాత్ చేసుకోండి. ఇక ఈ వీడియో కనుక మీ అందరికీ యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. లైక్ చేసేయండి.